Hi everyone, welcome to Medithi Sweets and Pickles. అయితే ఈరోజు వచ్చేసి బెల్లం సున్నుండలు అండి. బెల్లం సున్నుండలు ప్రిపరేషన్ అనేది ప్రతిదీ కూడా మీకు వివరించి చెప్తానమాట. సో వీడియో ఎండింగ్ వరకు అయితే వీడియోని చూడండి. సో ఈ బెల్లం సున్నుండలు వచ్చేసి నేను 850 పర్ కేజీ అనేది నేను పెట్టానన్నమాట నా ఛార్జ్. సో కొంతమంది ఏంటి కస్టమర్స్ ఏంటంటే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉందండి అంటున్నారు. అయితే నేను ఇవన్నీ కూడా ప్రైజెస్ నేను కరెక్ట్గా చూసి మీకు చెప్తాను, కిలోకి నాకు ఎంత పడుతుంది అనేది. నేను మినుములు వచ్చేసి ఫార్మర్ దగ్గర నుంచి తెప్పిస్తున్నానండి. ఇవి ఏంటి అంటే బయట కొన్న నువ్వులైతే మనకి అంతా కెమికల్ అంతా షైనింగ్ అంతా వచ్చేటట్టు ఇది చేస్తారు. సో అట్లా కాకుండా ప్యూర్గా వాళ్ళు పండించింది నేను తెప్పిస్తున్నాను అనమాట. ఈ మినుములు వచ్చేసి నాకు 100 రూపీస్ పడుతుందండి per KG. And shipping charges కూడా నాకు ఎక్స్ట్రా 200 వరకు పడుతుంది నేను ఏది తెప్పించుకున్నా కూడా. సో గీ వచ్చేసి చాలా ప్యూర్ గీ అనేది వాడుతున్నాను. ఫార్మర్స్ దగ్గర బఫెల్స్ ఉంటాయి కదా, వాళ్ళు ప్రిపేర్ చేసిన గీని నేను యూజ్ చేస్తున్నాను. ఈ గీ వచ్చేసి నాకు 1200 పడుతుంది. సో కాజు కూడా మంచి ప్రీమియం క్వాలిటీ కాజు అనేది నేను యూజ్ చేస్తున్నాను అనమాట. ఇవి కాజు కూడా నేను గుళ్ళే యూజ్ చేస్తానండి. అవి తీసుకొచ్చి కట్ చేసుకొని దాన్ని గీలో రోస్ట్ చేసి వాడుతున్నాను. కొన్ని కాజూస్ ఏంటంటే మనకి తక్కువ ప్రైస్లో కూడా దొరుకుతుంది, 800కి 900కి దొరుకుతుంది. కానీ నేను మంచి ఫైన్ క్వాలిటీ కాజు అనేది యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే టేస్ట్లో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వనండి. క్వాలిటీ, టేస్ట్ అండ్ క్వాంటిటీ కూడా నేను మంచిగా ఇస్తానన్నమాట. ఈ సున్నుండలు ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరూ కూడా చాలా టేస్ట్ బాగుందని మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారండి. సో దీని ప్రిపరేషన్ వచ్చేసి మంచిగా మినుముల్ని అంతా మంచిగా సిమ్లో ముందు వాష్ చేసి డ్రై చేసి అప్పుడు సిమ్లో మంచిగా వేయించుకొనేసి అప్పుడు దాన్ని పౌడర్ చేసుకోవాలి. బెల్లం కూడా అచ్చు బెల్లం అనేది యూజ్ చేస్తామన్నమాట. దాన్ని కూడా పౌడర్ చేసుకోవాలి. అప్పుడు అన్నీ కలిసి పౌడర్ చేసి పౌడర్స్ అన్నీ కలుపుకొనేసి అప్పుడు కాజుని మనము గీలో అయితే మంచిగా రోస్ట్ చేసి ఆ వేడి గీ అనేది దీంట్లో వేసుకోవాలన్నమాట. అట్లా ఈ లడ్డు అనేది ప్రిపేర్ అవుతుంది. సో చాలా కష్టపడి అయితే ఇది చేయాలండి. సో గీ వచ్చేసి నాకు కిలో సున్నుండల క్వాంటిటీకి 325 రూపీస్ పడుతుంది. కాజు వచ్చేసి 125 రూపీస్ కాజు వేస్తున్నాను. సో అదే అనమాట. బెల్లము నాకు హాఫ్ కిలో బెల్లం వరకు పడుతుంది. సో అదే అనమాట. సో నేను కరెక్ట్గానే నా కష్టానికి ప్లస్ దీని ప్రాసెసింగ్కి దీనికి యూజ్ చేస్తున్న మెటీరియల్కి నేను దీన్ని ప్రైస్ అనేది పెట్టాను. సో ఇది ప్రైస్ ఎట్లా మీకు అనిపించింది అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. డైలీ పెట్టే వీడియోస్ అన్నీ వాచ్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఏంటంటే నేను ఫెస్టివల్ ఆఫర్స్లో కొన్ని ఆఫర్స్ కూడా నేను అనౌన్స్ చేస్తూ ఉంటాను. సో డైలీ నా వీడియోస్ అనేది వాచ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ చేయండి.
ఈ సున్నుండలకైతే నాకు 100 నుంచి 150 వరకు అయితే లాభం అనేది ఉందన్నమాట. లాభం లేకుండా అయితే ఎవరు ఏది చేయరు కదండి. సో వెంటనే అయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఇది తీసుకోవడం వల్ల లేడీస్కి, చిన్నపిల్లలకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.